Welcome to Varthakiranam. నిన్న జరిగిన సింహగిరి ప్రదక్షిణ అత్యద్భుతంగా జరిగింది. జోరుగా వాన పడుతున్నా లెక్క చేయని జనం లక్షల్లో గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. వేలాది వాహనాలతో simhachalam బయట పార్కింగ్ స్థలాలు నిండిపోయి కిలోమీటర్ల మేర రద్దీ ఏర్పడింది. సాయంత్రం అలంకరించిన స్వామివారి పూల రథాన్ని కొబ్బరికాయ కొట్టి జెండా ఊపి ప్రారంభించారు చైర్మన్ పూసపాటి అశోక్ గజపతిరాజు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో శ్రీనివాసమూర్తి, స్థానిక శాసనసభ్యుడు గంటా శ్రీనివాసరావు, ఆలయ అధికారులు పాల్గొన్నారు. దారి పొడవునా దేవస్థానం వారే కాక ఎన్నో సేవా సంస్థలు భక్తులకు వివిధ రకాల సేవా కార్యక్రమాలు చేశాయి. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు, రెవెన్యూ, దేవస్థానం సిబ్బంది పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. మంచునీరు, వైద్యం ప్రతి వంద మీటర్లకు ఏర్పాటు చేశారు. అయితే ఎవరూ ఊహించని విధంగా పెరిగిన భక్తులతో సింహాచలమే కాక కొండ చుట్టూ ఉన్న విశాఖ వీధులన్నీ నిండిపోయాయి. ప్రజల ఆరోగ్యం కోసం సింహాద్రి అప్పన్న పేరిట జరిగే ఒక అతిపెద్ద marathon ఈ గిరి ప్రదక్షిణ అన్నాడు ఓ యువకుడు. ఇలా అనుకుంటే ఇలాంటి marathon ప్రపంచంలో ఎక్కడా జరగదేమో. ఎందుకంటే ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నది అక్షరాల నాలుగున్నర లక్షల మందికి పైమాటే. ఆరోగ్యం కోసమో, ఆనందం కోసమో, భక్తితోనో ఏదైనా కానీ ఏటికేడు పెరుగుతున్న భక్తులను చూసి hindhudharma ప్రచారకులు ఆనందిస్తుంటే సింహగిరి పులకించిపోతోంది. ఈ ఏడాది జరిగిన గిరి ప్రదక్షిణ రథోత్సవం మీకోసం.
శ్రీ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం simhachalam నందు ఆషాఢ పౌర్ణమికి ఒక రోజు ముందుగా జరిగే GIRIPRADHAKSHINA ఈ రోజు ఇరవయో తారీఖున ప్రారంభమైంది. ఉదయం ఐదు గంటల నుంచే విశేషంగా భక్తులు వస్తూ ఉన్నారు. మనం చేసిన ఏర్పాట్ల ప్రకారం ఎక్కడైతే ఈ ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అన్ని స్టాల్స్ లో కూడా మెడికల్ క్యాంప్స్ కానీ వాటర్ పాయింట్స్ కానీ ఇవన్నీ కూడా మనం పొజిషన్ చేయడం జరిగింది. వాటర్ పాయింట్స్ అంటే జీవీఎంసీ నుంచి వన్ థర్టీ ఫైవ్ చిలకు ఒక పొజిషన్ చేశారు. తర్వాత ఇక్కడ మనం ఏర్పాటు చేసిన గడ్డర్స్ దగ్గర స్వామివారిని వారు సేవించుకుంటూ కొబ్బరికాయ కొట్టి వాళ్ళ GIRIPRADHAKSHINA స్టార్ట్ చేశారు. రిప్లికా టెంపుల్ దగ్గర కూడా అలాగే కొద్ది మంది వెళ్తూ ఉన్నారు, స్టార్ట్ చేశారు. ఆ అదే విధంగా కొండ పైకి కూడా మనం ఆర్టీసీ బస్సులు మీరు చూస్తున్నారు, బస్సుల్లో జనం పైకి భక్తులు వెళ్ళి అక్కడ కూడా స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. రెండున్నర వరకు దర్శనం ఉంటుంది. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తర్వాత మరలా స్టార్ట్ అయ్యి ఏడు గంటల వరకు, మరలా ఎయిట్ థర్టీ నుంచి టెన్ వరకు ఈ దర్శనాలు ఉంటాయి. రా నాలుగు గంటలకి మనకు పుష్పరథం స్టార్ట్ అవుతుంది. అప్పటికి ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి కూడా తగు ఏర్పాట్లు పోలీస్ శాఖ వారు విస్తృతంగా మెన్నని పోషణ చేశారు. అన్ని శాఖల సమన్వయంతో మనం ఈ కార్యక్రమాన్ని జరిపించుకుంటున్నాం.
ఎంత వర్షం వచ్చినా తిరగకుండా ఆపకుండా కంటిన్యూ చేస్తున్నామండి. అలా తిరుగుతూ ఉంటాం, ప్రతి సంవత్సరం తిరుగుతామండి. అన్ని సౌకర్యాలు బాగా ఉంటాయండి ఇక్కడ.
simhachalam గిరి ప్రదక్షిణ సందర్భంగా చాలా సార్లు మేము ఇదివరకు తిరిగామండి. గత కొన్ని సంవత్సరాలుగా తిరుగుతూ ఉన్నాం మేము. దానికి తోడుగా ఈ రోజు వర్షం పడినా కూడా ఏ మాత్రం కూడా జనాలు ఎక్కడ కూడా తగ్గలేదు. మాకు ఇది చాలా ఆనందంగా ఉంది. ఆ దేవుడి కరుణా కటాక్షాలు ఉండేటట్టయితే మాత్రం ఖచ్చితంగా మేము ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలా ఎంత వర్షమైనా కుండపోతగా వర్షం కురిసినా కూడా మేము కంటిన్యూ అవుతామని చెప్పేసి నేను చెప్పుకుంటున్నాం సార్. అందరికీ కూడా తిరిగే వాళ్ళందరికీ ఆల్ the best. అందరి కోరికలు నెరవేర్చాలని చెప్పి స్వామివారి దయ ఉండాలని చెప్పి అందరి మీద కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏర్పాట్లు చాలా బాగున్నాయి సార్. ఎక్కడైనా సరే పోలీస్ బందోబస్తు కానీ ఏది కూడా ఎక్కడ మనకి తీసుకోలేదు. ఎక్కడికక్కడిగా అందరికీ కూడా అన్ని అవకాశాలు కూడా ఎక్కడికి చేకూర అందరికీ కూడా చేకూరాలని చెప్పి దర్జాగా మనకి ఇక్కడ చక్కగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చాలా వరకు కోఆపరేట్ చేస్తున్నారు. దీనికి కూడా ప్రజలందరూ కూడా చాలా వరకు సేవల్ని వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
ప్రపన్న స్వామి ఈ నడిసే శక్తిని కూడా మనకి ఎంతో ఉత్సాహాన్ని, ఇలాంటి తుఫాన్లు ఎన్ని వచ్చినా కూడా మన హిందూ సాంప్రదాయాన్ని మనం అందరమీ కూడా పుణికిపుచ్చుకునేలాగా ఈ ఒక గిరి ప్రదర్శనలో మనందరమీ కూడా భాగస్వాములమయ్యి ఆ లక్ష్మీ నరసింహ స్వామి కృపని అపారంగా పొంది మనము, మన కుటుంబము, మన బిడ్డలు వంశ పరంపరంగా ఈ దేవుణ్ణి మనం మనసారా స్మరించుకొని పూజించుకొని మన హృదయంలో నింపుకుంటే మనకి ఎటువంటి దరిద్రాలు కూడా మన సంతకి చేరవు. మనకి అపారంగా లక్ష్మీ నరసింహస్వామి వారి కృప కటాక్షం మనం పొందుతాము. మనకి ఎక్కడ కూడా ఆటంకం ఉండదు. ఇలాంటి తుఫాన్లు కూడా మనకి ప్రకృతి కూడా సహకరిస్తుందని నేను నాకు మనస్ఫూర్తిగా నమ్ముతూ ఆ లక్ష్మీ నరసింహస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
గగనంపూడి అండి. నా పేరు మంగమ్మ. మేము వరసం పది సంవత్సరాల బట్టి వస్తున్నాం గిరి తిరగడానికి.
వర్షమైనా వానైనా ఎప్పుడు వస్తూనే ఉంటాం.
వర్షమైనా సరే వస్తున్నాము, ఎప్పుడూ ఆగలేదు. ఆ స్వాముల వారిని దర్శనం చేసుకోవడానికి, మమ్మల్ని ఖాళీ చేసి అలా ఉండాలని దర్శించుకోవడానికి ఎప్పుడు వస్తున్నాము, ఎప్పుడు వస్తున్నామండి.
మమ్మల్ని బాగా చూస్తున్నారని వర్షం ఏ వర్షమైనా ఏ గమ్మైనా వస్తున్నాం.
మమ్మల్ని అలాగే స్వాముల వారు బాగా చూస్తున్నారు, కాపాడుతున్నారు.
మమ్మల్ని బాగా స్వామివారు బాగానే కాపాడుతున్నారని.